మీరు ఒకవేళ వేములవాడకి వస్తే ఈ Kedareshwara temple ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ టెంపుల్ 9వ శతాబ్దానికి చెందింది. ఈ టెంపుల్ కాశీలోని కేదారేశ్వరుడి టెంపుల్ లా నిర్మించారు. సేమ్ అక్కడ టెంపుల్ ఎలా ఉందో అదే స్ట్రక్చర్ తో నిర్మించారు. వేములవాడకు రాగానే ఈ ఆలయాన్ని దర్శించకపోతే శివ దర్శనం పూర్తి కాదనే నమ్మకం ఉంది. ఈ టెంపుల్ లో ఒక శిలాశాసనం కూడా ఉంది. ఈ టెంపుల్ గోడలపై చాలా విగ్రహాలు చెక్కి ఉన్నాయి. టెంపుల్ 4 సైడ్స్ ఒక మనిషి ఒక ఏనుగు మీద కూర్చున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇంకొక సైడ్ కోతి విగ్రహం చెక్కారు. మరియు ఒక హనుమంతుడి విగ్రహం కూడా ఉంది. టెంపుల్ ఎంట్రన్స్ లోనే ద్వారపాలకుల విగ్రహాలు ఉన్నాయి. గర్భగుడిలో ఒక నంది విగ్రహం, వినాయకుడు, ఒక అమ్మవారి విగ్రహం మరియు ఒక శివలింగం ఉన్నాయి. ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయంలో ఎప్పుడు శివుడికి అభిషేకం చేస్తూనే ఉంటారు. మీరు ఈ టెంపుల్ ని దర్శించుకున్నారా? మీకు ఈ టెంపుల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ టెంపుల్ గురించి తెలియని వాళ్ళకి ఈ రీల్ ని షేర్ చేయండి.